ఓ రారారి రారారి గోదావరి గట్టు మీద రామసిలకావే. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. Welcome to shhivamani Talkies. ఈరోజు మనం సంక్రాంతికి వస్తున్నాం గురించి కొంతవరకు మాట్లాడుకోవాలనిపించింది. ఎందుకంటే నేను కొంచెం లేట్గానే సినిమా చూశాను కనుక దాని గురించి ఈరోజు మాట్లాడుతున్నాను. సంక్రాంతికి వస్తున్నామంటే ఎవరైనా చుట్టాలు సంక్రాంతికి వస్తున్నామంటే వచ్చేయండి అనే చెప్తాం. ఎందుకంటే సంక్రాంతి అంటే కన్నుల పండగగా జరగాలన్నమాట. సంక్రాంతి అంటే ఒక కన్నుల విందు, ఒక కలర్ఫుల్ జర్నీ సంక్రాంతి, ఒక కలర్ఫుల్ రంగుల మయం సంక్రాంతి. ఎన్నో రంగురంగుల ముగ్గులు, రంగురంగుల పూలతో, బెలూన్లతో, ఎద్దులతో ఆ పండగ సందడే సందడి అలా ఉంటుందన్నమాట. అలాంటికి వస్తున్నటువంటి అలా అలాంటి సమయంలో వచ్చినటువంటి సినిమానే సంక్రాంతికి వస్తున్నాం. విక్టరీ వెంకటేష్ వెంకటే విక్టరీ వెంకటేష్ అంటే మనం చాలా రోజులుగా చూస్తున్నాం. ఆయన సినిమా కోసం ఎంతోమంది ఫ్యామిలీ ఆడియన్స్ వేచి ఉంటారు. ఎందుకో తెలుసా? అలా ఉంటుందన్నమాట ఆయన సినిమా. యాక్షన్ కంటే మెయిన్ కామెడీగా ఫ్యామిలీ ఆడియన్స్కి ఇష్టమయ్యేలా కావాలని అందరూ కోరుకుంటారు. ఎందుకో తెలుసా? అలాంటి సినిమాలే ఆయనకి చాలా బాగుంటాయి. అవే సెన్సేషన్ క్రియేట్ చేస్తాయన్నమాట. అలాంటి సినిమాల్లో ఆయన చేసినటువంటి చాలా సినిమాలే ఉన్నాయి అలాంటివి, నువ్వు నాకు నచ్చావు లాంటి సినిమాలు. కానీ ఇప్పుడు రీసెంట్గా చాలా సంవత్సరాల తర్వాత నిజంగా చెప్పాలంటే ఇలాంటి సినిమా కోసం వేచి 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 ఇక పైన సంక్రాంతికి ఇక పైన ఎప్పటికీ సం ఇలాంటి సినిమా వస్తుందా రాదా వెంకటేష్ అని అనుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి సమయంలో వచ్చారండి. సంక్రాంతికి వస్తున్నామని సంక్రాంతికి వచ్చేసారు. అద్భుతంగా ఉంది. అబ్బాబ్బాబ్బా, ఏమి కామెడీ, ఏమి కామెడీ, ఏం పండించారంటే కామెడీ ఆర్టిస్టులు, ఆహా అద్భుతం అనే చెప్పుకోవచ్చు. దీంట్లో ఎటువంటి డౌటు లేదు. మీరు గనక సినిమాకి వెళ్ళి చూస్తే ఆ సినిమాలో ఇన్ని రోజులు ఇన్ని రోజుల నుంచి మనం వెయిట్ చేసామో వెంకటేష్ సినిమా, అలాంటివన్నీ కూడి అలాంటివన్నీ కంటెంట్లు చేరి మనకి పండించి ఒకేసారి ఒక మంచి కామెడీని ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఆ ఫస్ట్ పాట వస్తుందని ఆ పాట సింపుల్గా ఎంత చక్కగా చిన్న చిన్న విలేజ్ సెట్టేసి విలేజ్ల్లో ఎంత అద్భుతంగా చేశారంటే గోదావరి గట్టు మీద రామశిలకను అని ఎలా చేశారంటే అంత అందంగా ఉందండి. నాకు ఎన్నిసార్లు ఆ పాట మొబైల్లో విన్నా ఆ ఫీల్ రాలేదు, కానీ థియేటర్లో ఆ సినిమా చూస్తుంటే నాకు ఆ ఫీల్ వచ్చిందండి. ఆ ఫీల్ అద్భుతంగా వచ్చింది. అప్పుడు అనిపించింది ఇలాంటి పాటని మనం పెద్దగా మనకు తెలియలేదే మొబైల్లో చూస్తుంటేనే, థియేటర్లో చూస్తుంటేనే ఆ మజా అనేది వచ్చింది. అలాగే కామెడీ, ఒక చిన్న పిల్లోడు చేశాడండి. ఆ పిల్లవాడు చేశాడంటే అద్భుతం. సినిమాకి చాలా హైలైట్ అని చెప్పుకోవచ్చు ఆ పిల్లవాడి కామెడీ. పిల్లవాడి డైలాగ్ వస్తే ఒక నవ్వుతారు, థియేటర్ మొత్తం చప్పట్లు కొడతారనమాట. అలా ఉంటుందన్నమాట ఆ పిల్లవాడి కాంబినేషన్ పంచులు.
ఎలా కుదిరిందంటే ఆ కాంబినేషను ఇంకా మనం మాటల్లో చెప్పుకోలేం. ఒక అనాథ అయినటువంటి అల్లుడిని ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకుంటే ఎలా ఉంటుందని ఆ మామగారి పరిస్థితి, వాడు మేకై కూర్చుంటాడని తెలియక పెట్టుకుంటారు. అతను మేకై కూర్చుంటాడు. కూతురు, చిన్న కూతురు, అల్లుడు ఇద్దరు చేరి మేకై కూర్చుంటారు అనమాట మామకి. వాళ్ళ మధ్య కామెడీ, ఆ పిల్లవాడి మధ్యలో ఆ ఊరి వాళ్ళ సందడి, ఆ ఊరి వాళ్ళ కామెడీ, వీళ్ళు చేసేటటువంటి అల్లరి చాలా అలరించాయండి సినిమా. ఫస్ట్ హాఫ్ నుంచి ఫస్ట్ హాఫ్ అలా తీసుకుపోతే మళ్ళీ సెకండ్ హాఫ్లో ఎంట్రీ అవుతుందండి ఒక అమ్మాయి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్, వెంకటేష్కి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఎంట్రీ అవుతుంది. అది ఇంకా అద్భుతం అండి. తను నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరు లేరు, నీకంటే నేను ప్రాణంగా ఎవరిని ప్రేమించనని చెప్తున్నటువంటి హీరోయిన్, ఆ ఫీల్డ్లో ఉన్నటువంటి హీరోయిన్కి తన హస్బెండ్కి ఒక ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉందని తెలిసినప్పుడు ఆమె ఆమె ఫీలింగ్స్, ఆమె విశ్వరూపం ఇవన్నీ చాలా మంచిగా అనిపించాయండి. సెకండ్ హాఫ్లో తర్వాత యాక్షన్ కూడా తీసుకెళ్లారు. యాక్షన్ అంటే చాలా అద్భుతంగా తీసుకెళ్లారు. యాక్షన్ ఫైట్స్ కూడా చాలా ఉన్నాయి. ఫ్రస్ట్రేషన్లో జరిగేటటువంటి యాక్షన్ అదంతా. అంటే ఫ్యామిలీ ఇద్దరు ఆడవాళ్ళ మధ్యలో నలిగిపోతున్న ఒక మగవాడి ఫ్రస్ట్రేషన్లో కొడతాడండి. ఆ కొట్టడం మామూలుగా ఉండదు. పెద్ద యాక్షన్ మూవీ చెప్పాలంటే డాకు మహారాజులో బాలకృష్ణ గారు ఎలా కొడతారో ఆ రేంజ్లో కొట్టి చూపించారని. ఆ విలన్స్ ఎంట్రీ, ఒక సీఎంఏ ఒక హీరోయిన్ కాళ్ళు పట్టుకునే సిచ్యువేషన్లు అనేది క్రియేట్ చేస్తుంది. అవన్నీ చాలా అద్భుతం. సినిమా వండర్ఫుల్గా ఉంది. మనం చెప్పాలంటే సంక్రాంతికి వచ్చిన సినిమాల్లో సంక్రాంతికి వస్తున్నాం సినిమా అనేది చాలా హైలైట్. డాకు మహారాజ్ ఒక్కటైతే గేమ్ చేంజర్, డాకు మహారాజ్, sankranthiki vasthunam అయితే దా అందులో చెప్పుకున్నట్లయితే రేటింగ్ ఎంత ఇవ్వచ్చు అంటే ఈ సినిమాకి ఐదుకి నాలుగు ఇవ్వచ్చండి. అలాంటి సినిమా అన్నమాట ఇది. వండర్ఫుల్ సినిమా. అందరూ దయచేసి ఒకసారి చూడండి. విక్టరీ వెంకటేష్ గారి కామెడీ చూసి చాలా సంవత్సరాలు అయింది, మన అందరం చాలా సంవత్సరాలు అయింది. కాబట్టి ఇలాంటి సినిమా చూడాలని వెయిట్ చేసిన అందరికీ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చారండి విక్టరీ వెంకటేష్. ఇలాంటి సినిమాలు అనేటివి మామూలుగా రావండి, చాలా రేర్ అండి. ఎందుకంటే కామెడీ పండించడం అనేది, కామెడీ కథలు అనేది చాలా రేర్గా వస్తుంటాయి. ఎందుకంటే అంత ఈజీ కాదు. అది ఈ రేంజ్లో కామెడీ కథల్ని క్రియేట్ చేయడం అనేది కొంచెం చాలా కష్టమైన పని అని మనం చెప్పుకోవచ్చు. అలాంటి ఆర్టిస్టులు కావచ్చు, అలాంటి టెక్నీషియన్స్ కావచ్చు, అందరూ కలిసి అలాంటి అవుట్పుట్ అనేది మామూలుగా రాదు, చాలా రేర్గానే వస్తుంది. ఇంతకుముందు మనం చూసాం ఎఫ్ టూ, ఎఫ్ త్రీ ఇలాంటి సినిమాలు వచ్చినా కానీ వాటన్నింటికి నూరు రెట్లు మించి ఈ సినిమా ఉందని నేను ఖచ్చితంగా చెప్తా. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా ఒక్కసారి అందరూ చూసి ఆదరించండి. ఒక మంచి సినిమా చూ చూడకపోతే ఒక మంచి సినిమాని మిస్ అవుతారు అని నేను ఖచ్చితంగా చెప్పుకోగలను. Thank you so much. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి.